నమస్తే అన్న, అందరికీ నమస్కారం. పహల్గాం దాడి అందరికీ తెలిసిన విషయమే. ఆ దాడి జరిపిన తర్వాత తీవ్రవాదులు ఎవరైతే ఉన్నారో వెళ్లి మీ మోడీకి చెప్పుకోండి అని చెప్పడం జరిగింది. దీంతో భారతదేశం మొత్తం ప్రతీకారం కోసం ఎదురు చూసింది. తాజాగా మనం చూసుకుంటే మంగళవారం అర్ధరాత్రి, బుధవారం తెల్లవారుజామున మనం చూసుకుంటే పాకిస్తాన్ భూభాగంలోకి వెళ్ళి ఇండియన్ ఆర్మీ పవర్ ఏంటో చూపించింది. వివరాల్లోకి వెళితే పహల్గాం ఉగ్రదాడిలో భారత్ పాక్ల మధ్య తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్న వేళ కీలక పరిణామం చోటు చేసుకుంది. తీవ్రవాద దాడికి భారత్ ప్రతీకార చర్యలు చేపట్టింది. మంగళవారం అర్ధరాత్రి 1:44 ఆపరేషన్ సింధూర్ పేరుతో పాకిస్తాన్లోని తీవ్రవాద స్థావరాలపైన భారత సైన్యం మెరుపు దాడులు చేసింది. భారత ఆర్మీ, ఎయిర్ ఫోర్స్, నేవీ బలగాలు సంయుక్తంగా ఈ దాడి నిర్వహించాయి. మిసైళ్లతో లక్ష్యాలపైన విరుచుకుపడ్డాయి. పాక్ ఆక్రమిత కాశ్మీర్తో పాటు పాకిస్తాన్లోని తీవ్రవాద మౌలిక సదుపాయాలను ధ్వంసం చేశాయి. భారత్ పైన సీమాంతర తీవ్రవాద దాడులకు కుట్ర పన్నినట్లు భావిస్తూ ఉన్న మొత్తం 9 స్థావరాలపైన ఆర్మీ దాడులు చేపట్టింది. పూర్తి ఖచ్చితత్వమైన సమాచారంతో దాడులు చేసినట్లు పేర్కొంది. ప్రస్తుతం మనం చూసుకుంటే పాకిస్తాన్ మా యొక్క సివిలియన్స్ ఎవరైతే పౌరులు ఉన్నారో వాళ్ళు కూడా ఈ యొక్క దాడుల్లో చనిపోయారని చెప్పేసి చెబుతూ ఉన్నారు. కానీ భారతదేశం మాత్రం ఖచ్చితమైన సమాచారంతో తీవ్రవాదులు ఎక్కడ ఉన్నారని పూర్తిగా తెలుసుకొని వాళ్ళు ఉన్న 9 చోట్ల అయితే దాడులు చేయడం జరిగింది. ప్రస్తుతం తీవ్రవాదులు 100 మందికి పైగా చనిపోయారని చెప్పేసి ప్రస్తుతం సమాచారం అందుతూ ఉంది. దీనికి సంబంధించి భారత రక్షణ మంత్రిత్వ శాఖ మీడియా సమావేశం నిర్వహిస్తూ ఉంది. మీడియా సమావేశం నిర్వహించిన తర్వాత పూర్తి వివరాలు తెలుస్తాయి. ఏది ఏమైనా సరే కానీ భారతదేశం ముందు మాదిరిగా శాంతి శాంతి అని చేతులు ముడుచుకొని కూర్చోదు. తమ భూభాగంలోకి వచ్చి తమ ప్రజల ప్రాణాలు తీస్తే మేము వాళ్ళ భూభాగంలోకి వెళ్ళి వాళ్ళ ఇళ్ళ దగ్గరికి వెళ్ళి మేము కూడా దాడులు చేస్తామని చెప్పేసి మోడీ సర్కార్, భారత ఆర్మీ అయితే నిరూపించింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.